పిల్లల.
ఎల్లుండి 10 గంటలకు, 13 తారీఖు రోజు 10 గంటలకు పెద్దలు ఉప ముఖ్యమంత్రి వర్యులు మల్లు భట్టి విక్రమార్క గారు, ఫైనాన్స్ మినిస్టర్, అదే మాదిరిగా పౌర శాఖ మంత్రివర్యులు, అదే మాదిరిగా భారీ నీటిపారుదల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రాబోతా ఉన్నారు. కాబట్టి ఈ నిర్వాసితులకు సంబంధించిన ఈ 9 గ్రామాల ప్రజలు అదే మాదిరిగా ఈ బండ తొలగించడం ద్వారా 22,000 ఎకరాలకు నీళ్ళు అందించి 9-10 గ్రామాలు ఏవైతే ఈ బండ ద్వారా నీళ్లకు నోచుకోలేదో ఆ గ్రామ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి వారికి ఉన్న సమస్యల్ని కూడా మంత్రి గారు ఇక్కడ 2 గంటలు ఉంటాడు కాబట్టి వారికి ఉన్న సమస్యల్ని మంత్రి గారికి ఏకరువు పెట్టి, ఇది ప్రజాప్రభుత్వం కాబట్టి అడిగిన తక్షణమే కార్యక్రమం మీద స్పందిస్తూ స్పందన చూయిస్తూ వాళ్లే వచ్చి మేము చూసి దీన్ని నెరవేరుస్తామని మాట ఇచ్చారు. కాబట్టి ఈ ప్రాంతంలో ఈ ముంపు గ్రామ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా, దయచేసి రేపు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవడం ఒకటే కాకుండా మనకు సంబంధించిన ఈ సమస్యల్ని కూడా వచ్చిన మంత్రివర్యులకు మనం విన్నవించుకొని త్వరితగతిన ఈ ముంపు గ్రామాలు ఇప్పటికీ చాలా బాధలు పడ్డారు. ఆ బాధల నుంచి తొలగించే విధంగా కార్యక్రమ రూపకల్పన రేపు ఉంది కాబట్టి, ఎల్లుండి ఉంది కాబట్టి ఎల్లుండి 13 తారీఖు రోజు 10 గంటలకు పెద్దలు ఇద్దరు మంత్రులు వస్తూ ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మీడియా ద్వారా ఈ ముంపు గ్రామాల ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా.